గడిచిన 5 సంవత్సరాలుగా మేము తిన్నది తిరుపతి లడ్డూ ప్రసాదం కాదు, గోవు మాంసము, పంది మాంసము, చేప నూనె అని తెలిసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల హిందువుల యొక్క హృదయాలు ఆవేశము, ఆక్రోశంతో రగిలిపోతూ ఉన్నాయి. తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసే కుట్రల్లో భాగంగా పరమ పవిత్రంగా భావించేటువంటి భక్తులు అత్యంత శ్రద్ధాసక్తులతోటి స్వీకరించేటువంటి తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రు. గోవిందునికి గోమాంసం నైవేద్యం పెట్టారు. ఇది ఎంతటి దౌర్భాగ్యం! స్వయంగా గోవిందునికే గోమాంసం నైవేద్యం పెడతారా మీరు? నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, గత అనేక సంవత్సరాలుగా ఈవోగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డిని, గత పాలక మండలి సభ్యులను అందరినీ మూకుమ్మడిగా నడి రోడ్డు మీద ఉరిదీయాలనేంత కసి కోపాన్ని భక్తుల వల్ల డిమాండ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళను బహిరంగంగా ఉరిదీయాలనేటువంటి డిమాండ్ వల్ల భక్తుల నుంచి వస్తూ ఉంది. వెంటనే అరెస్ట్ చేయాల. సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక నుంచి బయటపెట్టినటువంటి వాస్తవాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈవో కన్ఫర్మ్ చేసిండ్రు. కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, గత పాలక మండలి సభ్యులను వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. రాజకీయ విమర్శలకు తావియకుండా ఈ రోజున ఇది రాజకీయ పార్టీల వ్యవహారం కాదు. మా దురదృష్టం దేవాలయాలను ప్రభుత్వాలు ఎండోమెంట్ శాఖ పేరు మీద తమ కబంధాస్తాల్లో ఉంచడం కారణంగా వివాదాలు వెలికొచ్చిన ప్రతిసారి కూడా రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలకు కేంద్రం అవుతోంది. ఇది రాజకీయ వివాదాలకు విమర్శలకు తావేయకుండా జ్యుడిషియల్ హైకోర్టు సిట్టింగ్ జడ్జిని విచారణకు నియమించి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి దోషులుగా తేలినటువంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలా. స్వామీజీలు ఇంతకుముందు చెప్పినట్టు సంఘటన వెలుగు చూసిన తర్వాత శాస్త్ర ప్రకారమైనటువంటి సంప్రోక్షణ కార్యక్రమాన్ని వెంటనే నిర్వహించి, పూజ్య స్వామీజీలతోటి వెంటనే సమావేశం నిర్వహించి వారి సూచనలు సలహాల ప్రకారం రాబోయే కార్యాచరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ధార్మిక పరిషత్తును వెంటనే ఏర్పాటు చేయాలని, ఇవాళ సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తా అన్నటువంటి ఒక డిఎంకే నేత ఇవాళ నెయ్యి సప్లై చేసిండు. ఏఆర్ ఫుడ్ ఎవరైతే ఉందో డిఎంకే నేత రాజశేఖరన్కి సంబంధించినటువంటి సంస్థ అది. ఇది కేవలం ఒక తిరుమల తిరుపతికే కాదు, ఈయన పళని మురుగన్ దేవాలయానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా ఉన్నాడు. అంటే ఏ రకంగా ఇవాళ దేవాలయాల వ్యవస్థ మీద, దేవుని మీద నమ్మకం లేనటువంటి వ్యక్తులు, హిందుత్వాన్ని ఎరాడికేట్ చేస్తామని మాట్లాడినటువంటి వ్యక్తులు, సంస్థలు ఇవాళ దేవాలయాల వ్యవస్థలోకి చొరబడి భక్తుల విశ్వాసాలతో ఏ విధంగా ఆటలాడుకుంటున్నాయో మన కళ్ళ ముందర ఉంది. కేవలం తిరుమల తిరుపతితో కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు సప్లై చేస్తున్నటువంటి ముడి పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ సంస్థలు సప్లై చేస్తున్నాయి, వాటి యొక్క నాణ్యత విషయంలో కానీ వాటి పవిత్రత విషయంలో కానీ రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే సమీక్షా సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలను విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. మనం చూసినాం గతం లోపట తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీయాలని మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రయత్నాలు జరిగినాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఆ ప్రయత్నాలు ముమ్మరం చేసిండ్రు. శ్రీవారి పాదాల చెంతన తిరుమల తిరుపతి దేవస్థానం భూమి లోపట ఇస్లామిక్ యూనివర్సిటీ వచ్చింది. దాని మీద ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా దేవాలయాల వ్యవస్థ లోపట ఇతర మతస్థులు ఎందుకు ఉండాలి? దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు, దేవుడు సైతాన్ని దేవుణ్ణి సంబోధించేటువంటి వాళ్ళు, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క రాయి అది విగ్రహము, అది దేవుడు కాదు అని నమ్మేట మాట్లాడేటువంటి వాళ్ళు ఇతర మతస్థులకు దేవాలయాల వ్యవస్థలో ఏం పని? ఒకవేళ మీరు ప్రభుత్వ చేతుల్లో ఉంటే హిందువులే తప్పకుండా దేవాలయ వ్యవస్థలో ఉద్యోగాలుగా ఉండాలని చెప్పినాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆనాడున్నటువంటి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం అన్యమతస్థులైనటువంటి ఎంప్లాయీస్ను ఐడెంటిఫై చేసిండు. అన్యమతస్థులైనటువంటి క్రైస్తవులైనటువంటి వాళ్ళు ఇవాళ ఈ రకంగా దేవాలయాల వ్యవస్థలో ఉండడం కారణంగా ప్రతిరోజు ఏదో ఒక కుట్రకు తెరలేపుతా ఉన్నారు. దేవాలయాల పవిత్రతను దెబ్బతీయాలని చూస్తూ ఉన్నారు. గతంలో అనేక కుట్రలు బయటకు వచ్చినాయి. ఇవాళ అన్య మతస్థులను తొలగిస్తా అని చెప్పినటువంటి నాటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యంను తొలగించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ తిరుపతి తిరుమల లోపల తిష్ట వేసినటువంటి ఒక్క అన్య మతస్థుని కూడా తొలగించలేదు. ఇక్కడే ఈ కుట్రల వెనకాల ఎంత భయంకరమైనటువంటి కుట్రలు దాగున్నాయో మనకు అర్థమవుతుంది. వెంటనే రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దేవాలయాల వ్యవస్థలో ఉన్నటువంటి ఇతర మతస్థులైనటువంటి ఉద్యోగులను వెంటనే తొలగించాలి. ఆస్తుల విషయం లోపట భక్తుడు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆస్తులు సమర్పిస్తే స్థిర ఆస్తులను మేము మెయింటైన్ చేయలేమని చేతులు ఎత్తేసిండ్రు గత పాలక మండలి బోర్డు మెంబర్లు. ఎందుకు మీరెందుకు మీకు చేతగా అయితే లేదు. ఈ ప్రభుత్వాలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా దేవాలయాలను మార్చినాయి కాబట్టే భక్తుల నుంచి డిమాండ్ వస్తుంది. ఆ ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయండి, పూజ్య స్వామీజీలకు అప్పచెప్పండి దేవాలయాలు. దేవాలయాలు ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండడానికి వీలు లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా ధార్మిక పరిషత్తులను ఏర్పాటు చేయాలని చెప్పి ఆ దిశగా అవసరం అనుకుంటే చట్టాలు చేసి హిందూ సమాజానికి దేవాలయాలను తిరిగి అప్పగించాలని చెప్పి విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. వెంకటేశ్వర స్వామి విషయం లోపట, ఆభరణాల విషయం లోపల కూడా అనేక అనుమానాలు వస్తే ప్రతిదీ సమాధానం చెప్పడానికి ఈ యొక్క బోర్డుకు మనసు రాదు. ఏమనంటే మేము ఆర్టీఐ పరిధిలోకి రాదు, మేము ఎవరికి సమాధానం చెప్పడానికి మాకు అవసరం లేదనేటువంటి ఒక అహంకారంతో గత పాలక మండలి లోపల ధర్మారెడ్డి వ్యవహారం ఏ రకంగా ఉందో మనం చూసినాం. అదేవిధంగా 7 కొండలను 2 కొండలు చేయాలనేటువంటి కుట్ర, 7 కొండలు కావు 2 కొండలు చేయాలా, 7 కొండల పరిధి లోపలనే చర్చిల నిర్మాణం చేయాలనేటువంటి కుట్రలు గతంలో మనం చూసినాం. గతంలో పద్మావతి మహిళా యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీణా నోబుల్ అనేటువంటి ఒక క్రైస్తవురాలైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసేసి వైస్ ఛాన్సలర్గా చేస్తే వెంకటేశ్వర స్వామి నిధులతోటి నడిచేటువంటి యూనివర్సిటీ లోపట వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసేసి జీసస్ ఫోటోలు పెట్టినటువంటి ఘన చరిత్ర ఈ కుటుంబ పాలన లోపల జరిగింది. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, గతంలో క్రిస్టోఫర్ను ఎవరైతే ఉన్నారో ఆయన బంధువు, సమీప బంధువుని తీసుకొచ్చి విద్యా సంస్థలకు అధిపతిని చేసిండ్రు. కాబట్టి చరిత్రలో ఏనాడు లేనట్టు మనం చూసిన అన్నప్రసాదం విషయంలో కూడా భక్తులు అనేక సార్లు ఆందోళన వ్యక్తం చేసిండ్రు. తిరుమల లోపల పైన ఏదైతే అన్నప్రసాదం ఇస్తారో దాని నాణ్యత విషయంలో కూడా భక్తులు ఆవేదన చెందితే భక్తుల మీద కేసులు పెట్టినటువంటి ఘన చరిత్ర గత ప్రభుత్వానికి, గత పాలక మండలిది. చరిత్రలో ఎప్పుడు లేదు. భక్తులు కొంత ఆవేదన వ్యక్తం చేసిండ్రు, కొంత ఆక్రోశం వ్యక్తం చేసిండ్రు. వాళ్ళకున్నటువంటి అభిప్రాయాలు ఏంది వినడానికి వీలు లేకుండా తిరుమల కొండపైనే తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల మీద కేసులు పెట్టినటువంటి చరిత్ర మహాపాపం గత ప్రభుత్వాలు చేసినాయి. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు భక్తుల నుంచి డిమాండ్ వస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాల వ్యవస్థ పూజ్య స్వామీజీల నేతృత్వం లోపట, మార్గదర్శకం లోపట ధార్మిక పరిషత్తులు మాత్రమే నిర్వహించాలి. దేవాలయాలను ప్రభుత్వమా, నీవు సెక్యులర్ ప్రభుత్వం అయితే నీకు దేవాలయాలు ఎందుకు? లేదా నా వెంకటేశ్వర స్వామి దేవుణ్ణి, లేకపోతే ఇక్కడ యాదాద్రి దేవాలయాన్ని, లేదంటే ఇక్కడ భద్రాచల దేవాలయాన్ని నీ చేతుల్లో పెట్టుకుంటే హిందూ ప్రభుత్వం అని అనౌన్స్ చేసుకోవటాను. హిందూ ప్రభుత్వం అని చెప్పుకోను, చెప్పుకోవడానికి సెక్యులర్ ప్రభుత్వాలు మా దేవాలయాలు మీ కంట్రోల్లో ఉండాలా? ఇగో ఈ రకమైనటువంటి ఇంకెన్ని భరించాలి, ఇంకెన్ని చూడాలి? కోట్లాది మంది భక్తులతోటి ఆవు మాంసం తినిపిస్తారా? పరమ పవిత్రంగా భావిస్తాం కదా మేము, సకల దేవతలకు నిలయంగా భావిస్తాం కదా. ఇవాళ మాతోటి మీరు ఆవు మాంసం తినిపించారు కదా, మాతోటి పంది మాంసం తినిపించారు కదా, మాతోటి చేప నూనె తాగిచ్చారు కదా, అది పరమ పవిత్రంగా భావించే లడ్డు రూపంలో మేము స్వీకరించినాం కదా. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా గడిచిన 5 సంవత్సరాలుగా మనతోటి ఎంత పాపం చేయించింది ప్రభుత్వం, ఎంత పాపం చేయించింది ఉద్దేశపూర్వకంగా తెలిసి ఈ పాపాన్ని చేయించినటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితి లోపట క్షమకు అర్హులు కాదు ఖచ్చితంగా. అందుకే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, అసలు నడి రోడ్డు మీద ఉరిదీయాలి పాపులనని డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మీరు అనౌన్స్ చేసిండ్రు, మీరు పూర్తి విచారణ చేసిన తర్వాత అనౌన్స్ చేసిండ్రు, ఇంకెందుకు అరెస్ట్ చేయడం లోపల జాప్యం చేస్తున్నారు? ఇంకెందుకు జాప్యం చేస్తున్నారు అరెస్ట్ చేయడం లోపల? వేయండి వెంటనే జగన్మోహన్ రెడ్డిని బొక్కలేయండి, వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని తీసుకుపోయి వెంటనే జైలుకు పంపండి. ఒక్క నిమిషం కూడా బయట ఉండడానికి అర్హులు కాదు వాళ్ళు. ఆ దుర్మార్గులను వెంటనే చట్ట ప్రకారం శిక్షిస్తారా, లేకపోతే ప్రజలు భక్తులను చట్టం చేతిలోకి తీసుకోమంటారా? ఇదే జరుగుతుంది రేపు. ఈ ప్రభుత్వం చేతగాంతనంతో హిందువుల విశ్వాసాలను గాలికి వదిలేసి ఇంకా మేము రాజకీయ విమర్శలకు ఉన్నది విషయం బయటకు వచ్చింది, మేము అరెస్ట్ చేయడం లోపల జాప్యం చేస్తామంటే ప్రజలు భక్తులు చట్టాలని చేతిలోకి తీసుకుంటారు, నడి రోడ్డు మీద తన్ని తరుముతారు. ఈ పరిస్థితులు రావద్దంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని, ధర్మారెడ్డిని, సంబంధిత వ్యక్తులందరినీ కూడా వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి కటకటాల బయటికి వెనకకు పంపాల. జ్యుడిషియల్ విచారణ సిట్టింగ్ జడ్జితో ఏర్పాటు చేయండి. Sitting judge, high court sitting జడ్జిని వెంటనే నియమించండి, జ్యుడిషియల్ విచారణ చేయించండి. తప్పకుండా ఈ ప్రభుత్వం చర్యలు, ఎందుకంటే ప్రభుత్వమే ముందుకొచ్చి విచారణ జరిపి బయటకు విషయాలు చెప్పింది. ఈ ప్రభుత్వం రాబోయే 1-2 రోజులు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో మేము చూస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవడం లోపల వెనుకడుగేస్తే చాలా స్పష్టంగా చెప్తున్నాం, చర్యలు తీసుకోవడం లోపల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనుకడుగేస్తే వెంకటేశ్వర స్వామి భక్తులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా హెచ్చరిస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి.
సార్, దేవుడు మనోభావం దెబ్బతింటున్నాయి అన్నారు కదా, ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది ఇలా జరిగింది. అది ఎందుకు ప్రచారం చేశారు అన్నారు? అదేదో ముందే చర్య తీసుకోవాలి కదా.
ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది, వెంటనే అరెస్ట్ చేయండి. మీరు సుమోటోగా కేసు స్వీకరిస్తారా? ఈరోజు మా రాష్ట్ర శాఖ ఆంధ్రప్రదేశ్ లోపట స్వయంగా అక్కడ అనేక పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదు చేస్తున్నాం. మేమిచ్చిన కంప్లైంట్ మీదనన్నా స్పందించి అరెస్ట్ చేయండి, లేదు మీకు మీరే విచారణ జరిపి ముందుకు వచ్చిర్రు, హర్షిస్తున్నాం. కానీ అరెస్ట్ చేయడంలో జాప్యం ఎందుకు? ఇక్కడ మనోభావాలతోటి ముడిపడి ఉన్నది అంతే. ఇంత పెద్ద పాపానికి ఒడగట్టినా కానీ చట్టం మమ్మల్ని ఏం చేయలేదు అనేటువంటి ఒక మెసేజ్ పోతే కూడా మంచిది కాదు. వెంటనే సంబంధిత వ్యక్తులను అరెస్టు చేయాలి. అందుకే నేను ఇంకొకసారి చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం విఫలమైతే భక్తులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మా తిరుమల తిరుపతి పవిత్రత కాపాడుకోవడం లోపట ఒక్క అడుగు కూడా మేము వెనుకకెయ్యము. ఇది మీ ప్రభుత్వానికి డిమాండ్ అంటారా, ప్రభుత్వానికి వినతి చేస్తున్నామంటారా? 1-2 రోజుల లోపల మీరు తీసుకునేటువంటి చర్యలను బట్టి మా ప్రతిచర్య ఉంటుంది.
ఏది నిజం ఏది అబద్ధం అనేది.
మొదటగా అరెస్ట్ చేయడానికి ప్రాథమిక సమాచారం ఉంది, ఎఫ్ఐఆర్ నమోదు కావాలి, మొదటగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి విచారణ జరపాలి, జ్యుడిషియల్ ప్రాసెస్ ఇది. కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేయడంలో జాప్యం ఎందుకు?
అరెస్ట్ చేయడంలో జాప్యం జరుగుతుంది, అసలు విచారణ కూడా వద్దే అంటున్నారు.
విచారణ కోర్టులో, కోర్టు విచారణ జరుపుతుంది, కోర్టు శిక్ష వేస్తుంది. అందుకే మేము సిట్టింగ్ జడ్జిని పెట్టమంటున్నాం. Sitting judge, high court sitting జడ్జిని పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. సపరేట్ దీనికి ఒక బెంచ్ ఏర్పాటు చేయమంటున్నాం. దీంట్లో జాప్యం జరగడానికి కూడా వీల్లేదు. రోజువారీ విచారణ చేయండి. నెల రోజుల లోపల వాస్తవం ఏంది ఇవాళ కోటాను కోట్ల భక్తులకు తెలియాలా. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం నిజం నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం ముందు ప్రజా కోర్టు లోపల నిజాలు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మా అందరితోటి తప్పు చేయించేది వాళ్ళ. ఇవాళ ఒక తిరుపతి లడ్డు నేను తిన్నా, తిరుపతి లడ్డు నేను 10 మందికి పంచిన. ఇంతమంది ప్రజలతోటి విశ్వాసాలతోటి మీరు ఆడుకున్నారు, క్షమార్హులు కాదు మీరు. ఖచ్చితంగా మీకు ప్రజా కోర్టు లోపల శిక్ష పడుతుంది, ఖచ్చితంగా చట్ట ప్రకారం కూడా శిక్ష పడాలా.
సో రిపోర్ట్ వచ్చిన వెంటనే యాక్షన్ తీసుకొని ఉంటే దాదాపు 2.5 నెలలు జాప్యం చేశారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం అదేదో అప్పుడే చెప్పుంటే ఈ పాటికి విచారణ కూడా పూర్తయ్యేది. ఈ ప్రసాదం తినడంలో భాగస్వాములు అవ్వకుండా కొంతైనా మేము రక్షణగా ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు బాధపడుతున్నాం.
అందువల్ల రెండు అంశాలు చెప్పాం మేము. ఒకటి, సత్వరం చర్య తీసుకోవాలి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేశారో చెప్పాలి, సత్వరమే చర్యలు తీసుకోవాలి. అట్ the same time July 19వ తారీఖున రిపోర్ట్ వచ్చిందన్నారు కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేశారో కూడా చెప్పాలి. అదే నేతిని వాడుతున్నారా నిలవ ఉందని, దాన్ని మానేసి ఫ్రెష్గా ఉన్న నెయ్యిని తీసుకొచ్చి మేము వాడుతున్నాము అన్నది కూడా ప్రభుత్వం ప్రకటించాల. కాబట్టి ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకోవాలి. ఇందాక శశిధర్జీ చెప్పినట్టు, అదే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పిన విచారణ తర్వాత ముందు అరెస్ట్ చేసి లోపల వేయండి. కాబట్టి ఇందులో అధికారులు ఉన్నారు, ట్రేడర్స్ ఉన్నారు, అలాగే దీన్ని పాలనాపరమైన నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకు దాన్ని క్యాన్సిల్ చేశారు గతాన్ని, దీన్ని ఎందుకు తీసుకున్నారు, ఎందుకు నాణ్యత పరీక్షలు చేయలేదు? ఒక 50 లక్షల రూపాయలు ఇవ్వండి ల్యాబ్ పెట్టుకుంటామని అడిగితే అనుమతి ఇవ్వని టీటీడీ బోర్డు ఉగాదికి కోటి రూపాయలతో సెట్టు వేస్తుంది, గుడి సెట్టు. అది గుడి సెట్టు కాబట్టి ఆ గుడి సెట్టుని ఎందుకు వేశారు, ఈ ల్యాబ్లు ఎందుకు పెట్టలేదు అంటే మీకు ప్రాధాన్యాలు ఏమయ్యాయి మీకు? కాబట్టి ఇవన్నీ బయటకు రావాలంటే వేగంగా ఇది ఒక రాజకీయంగా ఉపయోగపడిందన్న కోణంలో కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్న కోణంలో ప్రభుత్వం ఆలోచించకపోతే దానికి సంబంధించిన నిర్ణయం ముందుకు వెళ్తాము. అయోధ్య ఉద్యమం సాధించిన వాళ్ళని తిరుపతి ప్రక్షాళన చేయడం విశ్వ హిందూ పరిషత్ పెద్ద పని కాదు. కానీ ప్రభుత్వం ఏర్పడింది కొత్తగా కాబట్టి అవకాశం ఇచ్చి చూస్తాము. ఇప్పటికే సుమారుగా 60 గంటలు అయిపోయింది, ఒక్క ఎఫ్ఐఆర్ నమోదు కాలా. కాబట్టి మేము ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి హిందువులు కూడా ఆలోచించవలసిన అవసరం వచ్చింది. కాబట్టి సెక్యులరిజం పేరుతో హిందుత్వాన్ని నాశనం చేయడం కార్యక్రమంగా తీసుకోవడం కాదు. హిందుత్వానికి అపచారం జరిగినప్పుడు కస్టోడియన్ గా ఉన్నారు మీరు. టీటీడీని ఏర్పాటు చేశారు, ఎండోమెంట్ ఏర్పాటు చేశారు, హిందూ విలువలు నాశనం అయిపోయాయి. ఇవాళ అక్కడ అపచారం చేశారు మీరు అక్కడ. కాబట్టి కస్టోడియన్ గా బాధ్యత మీది అని చెబుతున్నాం. వాళ్ళు బాధ్యత రాహిత్యంగా ప్రభుత్వం కనుక ఉంటే విశ్వ హిందూ పరిషత్తు సమూలంగా బాధ్యత తీసుకుంటుంది. అరెస్టులతోటే దీనికి సమాధానం రావాలి.
ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత జనరల్గా ప్రొసీజర్ ఏముంటుంది, ఎక్కడైనా ఏదైనా సంస్థ ఆ ఫుడ్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ను సందర్శించాలి. అంటే ఎట్లా ఆ పరిశుభ్రత ఎట్లా ఉన్నది, ఏ కండిషన్లో ఆ యొక్క పదార్థాలు తయారవుతున్నాయి, ఇన్ని వేల టన్నుల యొక్క నెయ్యి ఆర్డర్ ఇచ్చినాక ఒక్క అధికారి కూడా సింగిల్ పర్సన్ ఏఆర్ ఫుడ్ యొక్క మ్యానుఫ్యాక్చర్ యూనిట్ను సందర్శించలేదు, ఆల్ఫా యూనిట్ను సందర్శించలేదు.
అవి కేవలం పంది, ఆవు, చేప నూనె కాదు, హలాలు కూడా చేసిండ్రు దాన్ని. అలా ఉమ్మేసి కూడా పంపిండ్రు. ఇంత చెప్పడం బాధాకరం అనిపిస్తుంది. మీడియా ముందర వెంకటేశ్వర స్వామి చాలా విషయాలు మేము ఓసారి తిరుమల పవిత్రతకు సంబంధించిన విషయాలు అనేక విషయాలు మా నోటీస్కి వస్తే కూడా కొన్ని మీడియా ముఖంగా మాట్లాడడం, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి పవిత్రత కూడా కాపాడడం మా బాధ్యత అనుకోని. కానీ ఇవాళ హలాల్ సర్టిఫికేట్, హలాల్ ఏం చేస్తారు మనకు తెలియదా? మనందరికి తెలియదా? అంటే ఇదే నెయ్యిలో ఉమ్మేసి కూడా సప్లై చేసిండ్రు. ఇది ఇవాళ tirumala laddu విషయం లోపల గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి వ్యవహారము.
ఇలాంటి సున్నిత విషయాన్ని ఒక స్టేట్ ముఖ్యమంత్రి బయటికి చెప్పవలసిన అవసరం ఉంది.
వాస్తవాలు తెలియనియండి. గతం ఇంకేం దాపరికం పెట్టేసి వ్యవస్థను చక్కదిద్దుకోకపోతే ఇంకెంతకాలం తెలియకుండా ఇప్పుడు ఒకసారి విషయం వచ్చింది. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఇవాళ బోర్డు మెంబర్లు అయిపోతున్నారు కదా. అసలు మూలం అక్కడ ఉంది. ప్రభుత్వాల చేతుల్లో కూడా దేవాలయాలు ఉన్నాయి. దేవాలయ బోర్డు మెంబర్లు ఏడు కొండల పేర్లు చెప్పడానికి కూడా ఒక్కొక్కరికి పేర్లు రావు. ఏడు కొండల పేర్లు వరుస పెట్టి చెప్పమంటే చెప్పలేనోడు కూడా టీటీడీ బోర్డు మెంబర్ అవుతున్నాడు. ల్యాండ్ మాఫియా, ఇసుక mafia, liquor mafia, drug mafia, ఇటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్లుగా పెట్టారు. అందుకే కదా ఈ రకమైనటువంటి ఘోరాలు చూడొస్తుంది.
అంటే ఇంకెప్పుడు పెట్టలేదా?
ఏ ప్రభుత్వాలున్నా మా డిమాండ్ చాలా స్పష్టము, రాజకీయ పునరావాస కేంద్రాలుగా దేవాలయాలు ఉండకూడదు, ధార్మిక పరిషత్తులను ఏర్పాటు చేయండి. వేల సంవత్సరాలుగా దేవాలయాలను నిర్వహించుకున్న చరిత్ర మాకుంది. మా పూజ్య స్వామీజీల మార్గదర్శకత్వంలో హిందూ సమాజం నిర్వహించుకుంటది.
ఇక్కడ ఈ సందర్భంగా న్యాయమూర్తులు కూడా మేము వినయంతో కోరుతున్నాం. అయ్యా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, ఇతర జిల్లా కోర్టు న్యాయమూర్తులు తెల్లవారుజామునే వచ్చి మీరు తలస్నానం చేసి మీరు దర్శనం చేసుకుని తిన్నటువంటి లడ్డూలో కూడా ఈ పదార్థాలు ఉన్నాయని మర్చిపోవద్దు. దయచేసి సుమోటోగా కేసును తీసుకోండి. ప్రభుత్వం వేగంగా స్పందించకపోతే సిబిఐ రిపోర్టు కోరుతారా, మీరే స్వచ్ఛందంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారా? సుమోటోగా కేసు తీసుకోండి. ప్రధానులు తిన్న ప్రసాదం ఇది, రాష్ట్రపతులు తిన్న ప్రసాదం ఇది, గవర్నర్లు ముఖ్యమంత్రులు తిన్న ప్రసాదం ఇది. సామాన్యుడి నుంచి అసామాన్యుడి వరకు అందరినీ కలుషితం చేసిన ప్రసాదం. చెప్పవలసి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాం, బాధపడుతున్నాం, హృదయం ద్రవించిపోతుంది. కాబట్టి యాక్షన్ అనేది వేగంగా జరగాలి. అప్పుడు మాత్రమే హిందూ సమాజానికి సరైన సంకేతం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇది చేయలేకపోయారు, నమస్కారం పెట్టి పక్క తప్పుకోండి. హిందూ సమాజం స్వతంత్ర బోర్డును ఏర్పాటు చేసుకుంటుంది, దేవాలయం నిర్వహించుకుంటుంది.
ఆల్రెడీ జగన్ గారు ఒక ప్రకటనలో చెప్పారు, అది ప్రభుత్వ సంస్థ కాదు, అది ఇండిపెండెంట్ సంస్థ, దాని అడ్మినిస్ట్రేషన్ తో మాకు సంబంధం లేదని ఒక మాట చెప్పారు.
ఈవో గారు నాదేస్తున్నారండి, ఎవరు ఇస్తున్నారు?
మాకు ఎవరు అదే ఈ పాపం ఎవరిది? మరి టీటీడీ సంస్థ ఇండిపెండెంట్ సంస్థ అయినప్పుడు మరి ప్రభుత్వం ఎందుకు మధ్యలో వస్తుంది?
ఎండోమెంట్ అజమాయిషిలోనే పనిచేస్తుందండి. ఎండోమెంట్ అజమాయిషిలో.
టీటీడీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నది. టీటీడీ బోర్డును నియమించేది ముఖ్యమంత్రి, టీటీడీ ఈఓను నియమించేది ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ నిధులను సహా చేస్తుంది కూడా రాష్ట్ర ప్రభుత్వం.
అధికారం ఉంది టీటీడీ.